పవిత్ర శ్రావణ మాసాన్ని పురస్కరించుకుని స్థానిక షరాఫ్ బజార్లోని శ్రీ సువర్చల సమేత శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి దేవస్థానం ప్రాంగణంలో నూట ఎనిమిది సార్లు శ్రీ గోవింద నామాలు పారాయణ, శ్రీ హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు ఆలయ ఈవో హరిప్రసాద్ తెలిపారు. శుక్రవారం ఆలయ ప్రాంగణంలో ఆయన కార్యక్రమం బ్రోచర్ను ఆవిష్కరించి వివరాలు తెలిపారు. ఈ సందర్భంగా ఈవో హరిప్రసాద్ మాట్లాడారు. పరమ పవిత్రమైన శ్రావణ మాసం సందర్భంగా శ్రావణ మాసంలోని ఐదు శనివారాలు ఆలయంలో ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. నూట ఎనిమిది సార్లు శ్రీ గోవింద నామాల పారాయణ, శ్రీ హనుమాన్ చాలీసా పారాయణంలో భక్తులు విశేషంగా పాల్గొని జయప్రదం చేసి స్వామి ఆశీస్సులు పొందాలన్నారు. అర్చకులు మాట్లాడుతూ ఎంతో విశిష్టత కలిగిన శ్రావణ మాసంలోని ఐదు శనివారాలు కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్తుతిస్తూ నూట ఎనిమిది సార్లు శ్రీ గోవింద నామాలు పారాయణ, భవిష్యత్తు బ్రహ్మగా పిలిచే శ్రీ ఆంజనేయ స్వామిని ఆరాధిస్తూ శ్రీ హనుమాన్ చాలీసా పారాయణ చేయడం జరుగుతుందని పేర్కొన్నారు. ఆలయ ఈవో హరిప్రసాద్ ఆధ్వర్యంలో ఆధ్యాత్మిక సేవయ పరమావధిగా స్థాపించిన శ్రీ విఖానస శ్రీనివాస ట్రస్ట్ శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి సంకీర్తన బృందం సంయుక్త నేతృత్వంలో జరిగే ఈ కార్యక్రమాల్లో భక్తులు విశేషంగా పాల్గొని పారాయణం జయప్రదం చేయాలని పేర్కొన్నారు. భక్తులు ఎన్నిసార్లు అయినా పారాయణంలో పాల్గొనవచ్చన్నారు. కార్యక్రమంలో ఆలయ వంశ పారంపర్య అర్చకులు రొంపిచెర్ల శ్రీనివాసమూర్తి, కిరణ్ ట్రస్ట్ సభ్యులు రామానుజ దాసులు పాల్గొన్నారు.
ఆంజనేయ స్వామి పంచముఖ ఆంజనేయ స్వామి దేవస్థానం షరాబ్ బజార్ నందు శ్రావణ మాస ఉత్సవాల్లో భాగంగా ఐదు శనివారాలు హనుమత్ చాలీసా పారాయణ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంకు భక్తులందరూ పాల్గొని కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.
గోవిందనామ
అలానే నూట ఎనిమిది గోవిందనామ పారాయణ కూడా నూట ఎనిమిది గోవిందనామ పారాయణ కార్యక్రమం కూడా జరుగుతుంది.
సార్
ఈ కార్యక్రమం ఉదయం నుంచి సాయంత్రం వరకు దేవాలయ ప్రాంగణంలో జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భక్తులు పాల్గొన్నారు.
పవిత్ర శ్రావణ మాసాన్ని పురస్కరించుకుని యావత్ భారతదేశంలోనే ఒక అరుదైన ఆలయంగా విరాజిల్లుతున్నటువంటి tenali షరాబజార్లో చేస్తున్నటువంటి శ్రీ సువర్చలా సమేత శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయంలో రేపు నుండి అనగా ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి శ్రావణ మాసంలో వచ్చే ఐదు శనివారాల పాటు ఆలయ కార్యనిర్వహణాధికారి హరిప్రసాద్ గారి ఆధ్వర్యంలో వంశపారంపర్య అర్చకులు రొంపిచర్ల శ్రీనివాసమూర్తి గారి యొక్క నేతృత్వంలో ఆధ్యాత్మిక సేవే పరమావధిగా స్థాపించినటువంటి శ్రీ విఖనస శ్రీనివాస ట్రస్టు శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి సంకీర్తన బృందం సంయుక్త నేతృత్వంలో ఐదు శనివారాల పాటు ఆలయ ప్రాంగణంలో నూట ఎనిమిది సార్లు గోవిందనామాల పారాయణ కార్యక్రమాన్ని, నూట ఎనిమిది సార్లు హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది. శనివారం రోజున ఉదయం ఎనిమిది గంటలకి ఈ గోవిందనామాలు నూట ఎనిమిది సార్లు పారాయణ ప్రారంభమవుతుంది. తదనంతరము నూట ఎనిమిది సార్లు హనుమాన్ చాలీసా పారాయణ జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో భక్తులు విశేషంగా పాల్గొని వారి శక్తి కొలది ఎన్ని మార్లు ఎన్నిసార్లైనా ఈ గోవిందనామాల్లో పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందాలని కోరుతున్నాము. ప్రతి శనివారము కూడా ఉదయం ఎనిమిది గంటలకల్లా ఈ యొక్క పారాయణ కార్యక్రమం ప్రారంభమవుతుంది. పారాయణలో పాల్గొన్న ప్రతి భక్తులకి కూడా స్వామివారి దేవాలయంలో ఆలయ ఆలయంలోనే ప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం భక్తులు విశేషంగా పాల్గొని మీ శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు, అలాగే భవిష్యత్తు బ్రహ్మగా పిలిచినటువంటి పంచముఖ ఆంజనేయ స్వామి యొక్క ఆశీస్సులు.